Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గురించి ఎప్పటికప్పుడు తన సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ అయితే వీడియోస్, పిక్స్ అనేవి షేర్ చేస్తూనే ఉంటారు. అందులో భాగంగా ఈరోజు కూడా ఒక మంచి వీడియోని తమ సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ షేర్ చేయడం జరిగింది. ఎప్పుడైనా సరే మనకు బాధ అనిపించినప్పుడు మనకి ఇష్టమైన వాళ్ళ భుజం మీద అలా తల పెడితే మనకెంతో ప్రశాంతంగా ఉంటుంది. వాళ్ళకి మన బాధ అంతా చెప్పుకుంటే మరింత రిలీఫ్గా ఉంటుంది. అలాంటి సీనే గుప్పెడంత మనసు సీరియల్లో కూడా ఉంది. రిషికి తను చాలా ఇష్టమైన వసుతో తన బాధను షేర్ చేసుకుంటూ తన భుజం మీద తల పెట్టుకుని బాధపడుతున్న సీన్ ఈరోజు సోషల్ మీడియాలో ఫుల్ వైరల్ అవుతూ ఉంది. ఫ్యాన్స్ కూడా ఆ పిక్ని తమ సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. తను చాలా బాధపడుతున్న టైంలో వసు అక్కడికి వస్తుంది. వసు కూర్చుని ఉంటే తను కూడా, రిషి సార్ కూడా తన పక్కనే కూర్చుని తన తలని భుజం మీద పెట్టి బాధపడుతూ వసుకి ఆ విషయం అంతా కూడా చెప్తూ చాలా బాధపడుతూ ఉంటే వసుధార ఓదార్చుతూ ఉంటుంది. ఈ సీన్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఈరోజు ఈ వీడియో ఫుల్ వైరల్ అవుతుంది. దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసండి. ఇలాంటి గుప్పెడంత మనసు సీరియల్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.